జై భవానీ, జై జై భవానీ. నవరాత్రుల క్రమంలో ఏడో స్వరూపమైన కాళీమాత అవతారం గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. పార్వతీదేవి ఉగ్రరూపమై ఈ కాళికాదేవి. ఈమె సృష్టి చైతన్యమైన రూపం. ఆ చైతన్యమే కాళిక. అనంత శక్తిదాయిని ఈ దేవత. ఈమె భయంకరంగా కనిపించిన ఈమె కారుణ్యమూర్తి. అన్ని వర్ణాలను తనలో నింపుకున్న కాలరాత్రి. ఈమె వర్ణము దారుకుని వధించడానికి దుర్గాదేవి నుదుట నుంచి కుదులాజులై కాళిక జన్మించింది. రక్తబీజుడనే రాక్షసుని సంహరించిందని దేవీ పురాణాల్లో కథలు చెబుతున్నాయి. కాళీదేవి చేతుల్లో ఆమె ఖండించిన అసురుని తల, ఖడ్గం, ఆమె మెడలో పుర్రెల దండ దుష్టులను భయపెడుతుంది. కాళికాదేవి మనలో భయాన్ని తొలగించి ధైర్యాన్ని ఇస్తుంది. ఇదండి అమ్మవారి నవరాత్రుల్లో ఏడవ స్వరూపమైన కాళీమాత గురించి అయితే వివరించాను. ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు, అలానే విజయదశమి శుభాకాంక్షలు అండి అడ్వాన్స్గా. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్. ఇకపై అన్ని వీడియోస్, ఇంకా కార్తీక మాసం గురించి కూడా వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇంకా లాస్ట్ రిమైనింగ్ 2 వీడియోస్ పోస్ట్ అయితే చేస్తానండి. మహాగౌరి అవతారం, సిద్ధిదాత్రి అవతారం వీడియోస్ అయితే పోస్ట్ చేసేస్తానండి. అవి కూడా చూసేసేయండి. బాయ్ అందరికీ.